హాయ్ అండి, Chakra Balancing Vaastu YouTube ప్రేక్షకులందరికీ నా నమస్కారాలు. మీ అందరి కోసం నేను ఒకసారి కరుంగలి మాల గురించి వివరంగా చెప్తున్నాను. కరుంగలి మాల వేసుకున్న ప్రతి ఒక్కరూ కూడా చాలా డౌట్స్ రైజ్ చేస్తున్నారు. వేసుకున్న తర్వాత కూడా ఇంకా డౌట్ఫుల్గానే ఉంటున్నారు. వేసుకోవాలి అని అనుకునేవారైతే చాలా డౌట్స్ అడుగుతున్నారు. కాబట్టి నేను మీకు వివరంగా ఒక్కసారి నేను చెప్తున్నాను, వినండి. ఈ వీడియో చూసిన తర్వాత దయచేసి మీ అందరికీ కూడా కరుంగలి మాల మీద ఒక విధమైనటువంటి నమ్మకం రావాలి అనేటువంటి ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. యాక్చువల్గా ఈ కరుంగలి మాల అనేది ఏంటంటే మనకి ఎబోనీ వుడ్తో తయారు చేయబడింది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ప్రతీకగా కుజగ్రహానికి, రాహుగ్రహానికి, నవగ్రహాలను కూడా అనుసంధానం చేసుకుంటూ నవగ్రహ దోషాలు ఎవరికైతే ఉంటాయో వారికి ఆ దోషాలు తగ్గే విధంగా మనం ఈ మాలని వాడమని చెప్పడం జరిగింది. చాలామంది ఈ మాల గురించి చాలా అద్భుతంగా చెబుతున్నారు, చాలామంది వాడుతున్నారు. హండ్రెడ్ మెంబర్స్ వేసుకుంటే నైంటీ మెంబర్స్ మంచి రిజల్ట్ ఉన్నది. ఒక టెన్ మెంబర్స్ అయితే మాత్రం కరెక్ట్గా రిజల్ట్ పొందలేకపోతున్నారు. అది ఎందువలన అంటే కరుంగలి మాల వేసుకునేటువంటి విధానం కానీ, తర్వాత వాళ్ళు విధి విధానాలు కానీ మార్పులు ఉండవచ్చు. అవి ఏంటో తెలుసుకుందాం. చాలామంది ఏం చేస్తున్నారు అంటే మాల వేసుకున్నప్పుడు తారాబలం చూసుకుని వేసుకోవాలి. అంటే మాల కొనుక్కున్న తర్వాత మీరు మీ నక్షత్రానికి ఏ రోజు బాగుంది, ఏ హోరా బాగుంది అన్నది చెక్ చేసుకుని వేసుకోవాలి. మాల వేసుకునే ముందు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయంలో పూజ చేయించి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మెడలో వేసిన తర్వాత మీరు వేసుకుంటే చాలా మంచిది. రెండో పాయింట్ ఏంటి అంటే నాన్ వెజ్తో ఏమైనా సంబంధం ఉందా అన్నది చాలా ఇంపార్టెంట్ డౌట్ చాలామందికి. నాన్ వెజ్తో ఏ విధమైనటువంటి సంబంధం లేదు. ఇది ఒక చెట్టు నుంచి తయారు చేయబడినటువంటిది కాబట్టి దానికి అంత తంత్ర ప్రయోగాలు చేసి ఇచ్చిందైతే కాదు మీకు. కాబట్టి భయపడకండి, నాన్ వెజ్ తిన్నప్పుడు కూడా అది మీ మెడలో ఉండవచ్చు. రాత్రి సమయంలో మెడలో ఉండవచ్చా అన్నది ఇంకొక క్వశ్చన్. రాత్రి సమయంలో మెడలో ఉండవచ్చండి. అయితే చిన్నపిల్లలకు, వృద్ధులకు ఎవరికైనా కూడా రాత్రి సమయంలో మెడలో ఉండవచ్చు. తర్వాత హస్బెండ్ వేరే చోట వర్క్ చేస్తున్నారు, వైఫ్ వేరే చోట వర్క్ చేస్తున్నారు, లేదా హస్బెండ్ యూఎస్లో ఉన్నారు, అలాంటప్పుడు వైఫ్ కానీ హస్బెండ్ కానీ విడివిడిగా వేసుకోవచ్చు. అయితే భార్యాభర్తలు ఇద్దరూ కూడా రాత్రి సమయంలో ధరించకూడదు. ఒకవేళ ధరించినా కూడా ఎలాంటి ఇబ్బంది కూడా కలగదు, టెన్షన్ పడకండి. మరునాడు పసుపు నీళ్ళల్లో వేసుకుని శుద్ధి చేసుకుని మరలా వేసుకుంటూ ఉంటే సరిపోతుంది. నేను మాల ఎవరికి ఇచ్చినా కూడా ఒకటే చెప్పాను, నైట్ టైం తీసి పక్క నుంచి మరలా ఉదయాన్నే హ్యాపీగా వేసుకోండి అని చెప్పడం జరిగింది. ఓకే, అండ్ ఇంకొకటి ఏంటి అంటే కనుక అసలు ఈ మాలలు ఏ బీడ్ వేసుకుంటే మంచిది, ఏ వయసులో ఉన్నవారు ఏ బీడ్ వేసుకోవాలి అని చాలామంది అడుగుతున్నారు. విద్యార్థులకైతే నేను సిక్స్ ఎంఎంఏ ప్రిఫర్ చేస్తాను. ఎందుకనంటే వాళ్ళు వేసుకునేటప్పుడు ఆడ్గా ఉండకూడదు, నీట్గా ఉండాలి. సిక్స్ ఎంఎం అయితే చాలా బాగా వర్కౌట్ అవుతుంది. సెవెన్ ఎంఎం, ఎయిట్ ఎంఎం కూడా రిమైనింగ్ అందరూ కూడా వేసుకోవచ్చు. బిజినెస్ చేసే ప్రతి ఒక్కరు కూడా వేసుకోవచ్చు. మాకు ఎలాంటి ఫీలింగ్ లేదు, మా జీవితం బాగుండాలి, మాకు మంచి సంపాదన ఉండాలి, నవగ్రహాల నుంచి వచ్చేటువంటి ఇబ్బందులు మాకు తగ్గాలి, ఆర్థిక సమస్యలు ఉండకూడదు, అనారోగ్యాలు ఉండకూడదు అనుకునే ప్రతి ఒక్కరూ కూడా హ్యాపీగా వేసుకుంటాము అని అనుకున్నప్పుడు ఎయిట్ ఎంఎం ప్రిఫర్ చేయండి, చాలా బాగుంటుంది. సెవెన్ ఎంఎంకి ఎయిట్ ఎంఎంకి పెద్ద డిఫరెన్స్ అయితే ఏం ఉండదు. సెవెన్ ఎంఎం కూడా చాలా మంచిది. Seven mm or eight mm ఈ రెండిట్లో ఏదైనా ఒకటి ప్రిఫరబుల్ వేసుకోండి. ఇది సిల్వర్లో చేయించుకుని వేసుకోవడం వల్ల ఇంకా అద్భుతమైనటువంటి ఫలితాలు మీకు వస్తాయి. సిల్వర్లో మీరు ఎప్పుడైతే ఈ మాలని చేయించుకుంటారో దానికి సిల్వర్ అనేది మనకి చంద్రగ్రహానికి ప్రతీకగా చెప్తాము. ఎప్పుడైతే మీరు ఈ మాలలో సిల్వర్లో చేయించుకుని వేసుకుంటారో మనశ్శాంతి కలుగుతుంది ఫస్ట్ ఆఫ్ ఆల్. ఓకే, చాలామంది గోల్డ్లో కూడా వేసుకుంటున్నారు. సో గోల్డ్లో ఏంటంటే ఎవరైనా వేసుకోగలిగిన వాళ్ళు గోల్డ్లో వేసుకోవడం వల్ల మానసిక ప్రశాంతతతో పాటు ఐశ్వర్యం కూడా పెరుగుతుంది. చాలా చాలా అద్భుతమైనటువంటి ఫలితాలను ఇస్తుంది. చాలామంది పిల్లలకి స్కూల్స్లో అలౌ చేయట్లేదు, మాల అనేది అలౌ చేయట్లేదు. అప్పుడు పరిస్థితి ఏంటి అంటే కనుక చక్కగా బ్రేస్లెట్స్ అండి, six mm, seven mm, eight mm, ten mm కూడా బ్రేస్లెట్స్ ఉన్నాయి. సో ఈ బ్రేస్లెట్ అనేది చేతికి వేసుకోవడం వల్ల పిల్లలకి ఎలాంటి ఇబ్బంది ఉండదు. సో రైట్ హ్యాండ్కి వేసుకుని రాయడానికి ఇబ్బంది అవుతుంది అనుకున్నప్పుడు లెఫ్ట్ హ్యాండ్కి వేసుకోవచ్చు. లేదు ఇబ్బంది ఏం లేదు అనుకుంటే హ్యాపీగా రైట్ హ్యాండ్కి కూడా వేసుకోవచ్చు. మెయిన్ ఏంటంటే ఈ కరుంగలి మాల యొక్క బ్రేస్లెట్ ఎప్పుడైతే మన చేతికి ఉంటుందో మనకు ఒక విధమైనటువంటి ఆరా ఎనర్జీ అనేది మన బాడీలో డెవలప్ అవుతుంది. అసలు what is aura? ఆరా అనేది ఏంటంటే కనుక ప్రతి మనిషికి కూడా ఒక విధమైనటువంటి కాస్మిక్ ఎనర్జీ అనేది ఉంటుంది. ఈ మనం పడుకున్నప్పుడు మన యొక్క బ్రహ్మరంధ్రం నుండి మనం ఎన్విరాన్మెంట్లో ఉన్న కాస్మిక్ ఎనర్జీని తీసుకుంటాము. ఎప్పుడైతే మనం ఈ కాస్మిక్ ఎనర్జీని తీసుకుంటామో డే అంతా కూడా మనం ఆ ఎనర్జీని వాడుకోవడం అనేది జరుగుతుంది. మన బాడీ మీద ఇట్లాంటి పాజిటివ్ ఇచ్చేటువంటి క్రిస్టల్స్ కానీ, రుద్రాక్షస్ కానీ, లేకపోతే స్టోన్స్ కానీ, లేదా మాలాస్ కానీ ఇలాంటివి ఎప్పుడైతే మన బాడీ మీద ఉంటాయో మనం ఈ కాస్మిక్ ఎనర్జీని పాజిటివ్గా తీసుకోగలుగుతాము. అంటే మనకి కాస్మిక్ ఎనర్జీ కూడా పాజిటివ్ కాస్మిక్ ఎనర్జీ ఉంటుంది, నెగిటివ్ కూడా ఉంటుంది. మన బాడీ తీసుకున్న తర్వాత అది పాజిటివ్ అయితే మనం పాజిటివ్ యాక్షన్స్ చేసుకుంటాం, నెగిటివ్ అయితే కనుక మనకి నెగిటివ్ యాక్షన్స్ అనేవి మన లైఫ్లో జరుగుతూ ఉంటాయి. So depending upon the person's body అనేది ఇది ఆధారపడి ఉంటుంది అన్నమాట. సో మీకు పాజిటివ్గా ఉండాలి అని ఉద్దేశం ఉన్నప్పుడు పాజిటివ్ థింకింగ్ డెవలప్ అవ్వాలి.
భయాందోళనలు ఉండకూడదు, ప్రశాంతమైనటువంటి లైఫ్ నేను లీడ్ చేయాలి అని అనుకున్న ప్రతి ఒక్కరూ కూడా ఈ బ్రేస్లెట్ అనేది హ్యాపీగా వేసుకోవచ్చు. అలాగే ఇంట్లో ఉండేటువంటి స్త్రీలు చాలామంది ఏంటంటే కామన్గా మనకి లేడీస్కి బంగారం అంటే చాలా ఇష్టం కదా. బంగారం వేసుకోమంటే ఎంతైనా వేసుకుంటాం, కానీ ఇలాంటి మాలలు వేసుకోవాలంటే కొంత సిగ్గుగా ఫీల్ అవుతున్నారు. కాబట్టి అలా ఫీల్ అయ్యే వాళ్ళందరూ కూడా ఈ విధంగా లేడీస్ మాల మాలకు బదులుగా ఈ బ్రేస్లెట్ ధరించండి, ప్రాబ్లం ఏం లేదు. అండ్ ఒకళ్ళిద్దరు అడిగారు, ఏమండి ఇంటికి కట్టుకుంటే చాలా మంచిది అంటున్నారు, ఇంటికి కట్టుకోవచ్చా అని వాళ్ళు తీసుకోవడం జరిగింది. ఇంటికి కట్టుకోండి, మంచిదే, చాలా మంచిది, నరదృష్టి నరఘోష ఉండదు. అలాగే ఒక్కొక్క ఇంట్లో చూడండి, ఒకరికి హెల్త్ బాగోదు, వాళ్ళకి చూపించుకుని వచ్చి మెడిసిన్స్ యూజ్ చేసిన తర్వాత మళ్ళీ ఇంకొకరికి బాగోదు, తర్వాత వాళ్ళు ఓకే బాగున్నారు అంటే యజమానికి ఏదో ఒక లాస్ వచ్చేస్తూ ఉండడం, ఓకే యజమాని సెట్ అయ్యారు కొంత బాగున్నారు అనుకునేటప్పటికి మళ్ళీ వైఫ్కి, ఆ యజమాని వైఫ్కి ఏదో ఒక హెల్త్ ఇష్యూ కానీ, లేదా ఆవిడకి కోపం పెరిగిపోయి ఇంట్లో ఏదో ఒక ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తూ ఉంటారు. ఇట్లా depending upon the situations problems అనేవి ప్రతి ఫ్యామిలీలోని కూడా కామన్గా వస్తూ ఉంటాయి. సో వీటి వల్ల ఏంటి అంటే కనుక పర్సన్స్ డిస్టర్బ్ అయిపోతూ ఉంటారండి. ఒక రోజు డిస్టర్బ్ అయ్యారు, ఒక రోజు మీ సబ్ కాన్షియస్ మైండ్ డిస్టర్బ్ అయ్యింది అంటే ఆ ఎఫెక్ట్ మీకు టెన్ డేస్ ఉంటుంది. It is very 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 important point. ఒకసారి కరెక్ట్గా అర్థం చేసుకోండి. ఒక వ్యక్తి అంటే ఒక మనిషి ఎవరైనా సరే వన్ డేలో what ever the situation, మీకు సిచ్యువేషన్ ఏదైనా జరగనివ్వండి, మీరు ఆ సిచ్యువేషన్ వల్ల కొంత డిస్టర్బ్ అయ్యారు, మానసికంగా కొంత కృంగిపోతున్నారు అని అంటే ఒక్కరోజు కృంగిపోతే ఆ ఎఫెక్ట్ అనేది అప్ టు టెన్ డేస్ ఉంటుంది మీ మీద. అంటే మీకు ఎగ్జాంపుల్ చెప్తాను. ఇప్పుడు మీ పాపో బాబో లేకపోతే మీ హస్బెండో లేకపోతే ఇంట్లో వాళ్ళు ఎవరో ఒకళ్ళు కోపం రావడం అనేది చాలా కామన్ ఎవరికైనా. ఓకే, మన ఇంట్లో జరిగేటువంటి సిచ్యువేషన్స్కి మనకి యాంగ్రీ రావడం అనేది కామనే. సో మనం ఏం చేస్తామంటే కామన్గా ఇప్పుడు ఒక పాప ఒక బౌల్ ఆఫ్ వాటర్ లేదా గ్లాస్ ఆఫ్ వాటర్ తీసుకొస్తుంది. తీసుకొస్తూ ఏదో చిన్నపిల్లలకి తెలియదు కాబట్టి అటు ఇటు చేసి టప్మని కింద పడేసింది. సడన్లీ ఏం జరుగుతుందండి, గ్లాస్ కదా, సో పగిలిపోయింది, ముక్క ముక్కలు అయిపోయింది, వాటర్ కూడా నేలపాలు అయిపోయింది. మనం ఏం చేస్తాం కామన్గా యాజ్ ఏ మదర్గా, యాజ్ ఏ గ్రాండ్ మదర్గా, ఫాదర్గా ఏం చేస్తాం, ఇమీడియట్గా అరుస్తూ ఉంటాం, తిడుతూ ఉంటాం. ఇక్కడ యాక్షన్ ఏమైంది, కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఈ గ్లాస్ని మనం అతికిస్తే అతుక్కుంటుందా? అతుక్కోదు. మళ్ళీ గ్లాస్ని తీసుకురాగలదా పాప? తీసుకురాలేదు. పోనీ మీరు అరిచి తీసుకురాగలరా? తీసుకురాలేరు. కాబట్టి ఇక్కడ ఇమీడియట్గా ఒక ఫాదర్గా, ఒక మదర్గా మీరు ఏమి ఆలోచించాలి అంటే, జరిగిపోయింది కదా, అక్కడ ఏం చెప్పాలి, ఓకే, అయిపోయింది. నువ్వు నెక్స్ట్ టైం ఎప్పుడు ఇలా చెయ్యొద్దు. ఇది ఇలా అవ్వడం వల్ల నువ్వు పొరపాటున దీని మీద కాలు వేస్తే అది నీ కాల్లో గుచ్చుకుంటుంది. లేదు అది తెలియకుండా దూరంగా ఎక్కడికైనా వెళ్ళి తర్వాత నేను కాలు వేసినా కూడా నాకు ప్రమాదం అనేది జరుగుతుంది అని ఈ వేలో మనం ఎప్పుడైతే చెప్పడం అలవాటు చేసుకుంటామో మన సబ్కాన్షియస్ మైండ్ అనేది దేన్ని కూడా నెగిటివ్గా అనేది తీసుకోదు. ఎప్పుడైతే ఏ ఇంట్లో ఈ విధంగా ఆలోచించేటువంటి వాతావరణం భార్యకి కానీ భర్తకి కానీ ఉంటే పిల్లలకి ఆటోమేటిక్గా వచ్చేస్తుందండి. ఎందుకంటే పిల్లలందరూ ఇలాగే ఉండాలి అన్న రూల్ అయితే లేదు. వాళ్ళ జాతకరీత్యా వాళ్ళ ప్రభావాన్ని బట్టి వాళ్ళు ఉంటారు. కాబట్టి వాళ్ళని పాజిటివ్గా చేయగలిగేటువంటి శక్తి అనేది మీలోనే ఉంది. సో ఈ పాజిటివ్ థింకింగ్ అసలు మనకి ఉండాలి, డెవలప్ అవ్వాలి అంటే మనం కామన్గా మనిషి అయిన తర్వాత ఎవరికైనా ఆ సిచ్యువేషన్ అలా వచ్చేస్తుంది. కాబట్టి మనం కొంత ప్రశాంతంగా మాట్లాడి ప్రశాంతంగా నిర్ణయాలు తీసుకుని హ్యాపీయెస్ట్గా మనం ఉన్నప్పుడు మాత్రమే హ్యా హోమ్ అంతా కూడా చాలా చక్కగా ఉంటుంది. కాబట్టి ఇలాంటి ఎనర్జీస్ని మనకి కావాలి అని అనుకున్నప్పుడు మనం ఇలాంటి క్రిస్టల్స్ని కానీ లేదంటే ఇట్లాంటి వుడ్ ఎలిమెంట్కి సంబంధించినటువంటి మాలాస్ని కానీ బ్రేస్లెట్స్ని కానీ యూజ్ చేయాల్సి వస్తుంది. అంటే నన్ను కొంతమంది అడుగుతున్నారు, అసలు ఈ బ్రేస్లెట్స్ ఏంటి, ఈ క్రిస్టల్స్ ఏంటి, ఈ స్టోన్స్ ఏంటి, అసలు ఇవన్నీ యూజ్ చేయాలా, యూజ్ చేయకపోతే లైఫ్ బాగోదా అంటే మీకు ఎగ్జాంపుల్ చెప్పాను కదా, కొన్ని కొన్ని సిచ్యువేషన్స్కి మనకి ఒక విధమైన ఎనర్జీ పవర్ అనేది బాడీకి కావాలి. ఆ పవర్ ఇచ్చేటువంటి ఎనర్జీ అనేది ఈ క్రిస్టల్స్కి మాత్రమే ఉంటుంది. కాబట్టి ఏ క్రిస్టల్స్ ఎవరు వేసుకోవాలి, ఏ మాలాస్ ఎవరు ధరించాలి, కరుంగులి మాల ప్రతి ఒక్కరూ వేసుకోవచ్చు. చిన్న పిల్లల దగ్గర నుంచి వృద్ధుల వరకు ఎవరైనా హ్యాపీగా ఏ డౌట్ లేకుండా కరుంగులి మాల అయితే ధారణ చేయవచ్చు. కరుంగులి మాలకి ఉన్నటువంటి ఒకే ఒక్క టైంలో వేసుకోకూడదు. ఎవరైనా కాలం చేసినప్పుడు మనం చూడడానికి వెళ్ళి వాళ్ళని ముట్టుకుంటే కనుక దానికి ఉన్న ఎనర్జీస్ మొత్తం లాస్ అయిపోతుంది. ఆ తర్వాత మళ్ళీ మనం కొత్త మాల తీసుకుని వేసుకోవాల్సిందే. పాత మాలని గోదావరిలో కానీ ఎక్కడైనా వేసేయచ్చు. ఓకేనండి. అండ్ లాస్ట్ అండ్ ఫైనల్గా నేను చెప్పేది ఏంటి అంటే కనుక, ఈ రోజుల్లో ప్రతి వ్యక్తికి కూడా టెన్షన్స్, బిజీ బిజీ లైఫ్, ఎంతో కొంత నెగిటివ్ ఎనర్జీ అనేది బాడీలో తప్పనిసరిగా ఉంటుంది. కాబట్టి ఇలాంటివి మనం యూజ్ చేయడం వలన మన బాడీని మనం ఎనర్గైజ్ చేసుకోవచ్చు. క్రిస్టల్స్ ద్వారా మనం ఎనర్గైజ్ చేసుకోవచ్చు. ఎప్పుడైతే మన బాడీని మనం ఎనర్గైజ్ చేసుకుంటున్నామో మనం పాజిటివ్గా ఉండగలుగుతాము. మన సబ్కాన్షియస్ మైండ్కి ఎప్పుడు కూడా పాజిటివిటీ అనేది అలవాటు అయిపోయింది అనుకోండి, మనకు వచ్చే ఆలోచన ఎప్పుడు పాజిటివ్గా ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు మనకి కొంత మనీ అనేది కావాలి, మన డైలీ లైఫ్లో మనీ అనేది కావాలి. సో హస్బెండ్ ఏదో చేస్తూ ఉంటారు, లేదా ఫాదర్ ఏదో చేస్తూ ఉంటారు, నువ్వు ఇది చేయకు, అది అయిపోతుంది, ఇది అయిపోతుంది అంటే మనం ఫస్టే నెగిటివ్ని రిలీజ్ చేసేస్తున్నాము. నువ్వు ఇది చేస్తే ఇది అయిపోతుంది, ఇంకా అది ఎప్పుడు అవుతుందండి?
అంటే ఆల్రెడీ మీరు నెగిటివ్ని రిలీజ్ చేసుకుని మీ ఆరాలోకి మీ చుట్టూ దాన్ని నెగిటివ్నే తిప్పుకుంటూ ఉన్నారు. అప్పుడు ఆటోమేటిక్గా ఏమవుతుంది, అది అసలు అవ్వే అవ్వదు. ఒకవేళ చేసినా మీరు ఎంత కష్టపడినా అది నెగిటివ్గానే ఉంటుంది. అలాగే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు కరుంగులీమాల వేసుకుంటే కోటీశ్వరులం అయిపోతామా? కరుంగులీమాల వేసుకుంటే కోటీశ్వర్లు అయితే అయిపోరు. నేను ఆల్రెడీ లాస్ట్ వీడియోలో కూడా చెప్పాను. కరుంగులీమాల వేసుకోవడం వల్ల మీ బాడీకి ఒక పాజిటివ్ ఆరా ఎనర్జీ అనేది పెరుగుతుంది. మీకు అవ్వాల్సినటువంటి పనులు పది రోజుల్లో అవ్వాల్సినవి రెండు రోజుల్లో అవుతాయి. దాని ద్వారాగా మీ సబ్ కాన్షియస్ మైండ్ ఎప్పుడైతే పాజిటివ్గా ఉందో, మీకు వచ్చే ఆలోచన పాజిటివ్గా ఉందో, మీ డెసిషన్ పర్ఫెక్ట్గా ఉంటుంది, మీకు పని పర్ఫెక్ట్గా అవుతుంది అని మాత్రమే నేను చెప్పడం జరిగింది. ఓకే, సో ఇప్పుడు ఒక ఆయన ఉన్నారు, ఫర్ ఎగ్జాంపుల్ నార్మల్గా చెప్తున్నాను, కరుంగులి మాల వేసుకుని ఒక బట్టల షాప్లో కూర్చున్నాడు. Do daily morning open చేస్తున్నాడు, అలా కూర్చుని ఉన్నాడు. ఏ మార్కెటింగు లేదు, ఏం లేదు. ఈ చీరలు ఈ బట్టలన్నీ ఎప్పటికి అమ్ముతాడండి ఆయన? తెలిసిన వాళ్ళు ఎవరో వస్తారు, కొంటారు, వెళ్ళిపోతారు. అంటే నీ వంతు ప్రయత్నం అనేది నువ్వు చెయ్యాలి. వాటికి ఏం చేయాలి? నువ్వు ఇన్స్టాగ్రామ్లో చెప్తావా, యూట్యూబ్ యూజ్ చేసుకుంటావా, ఫేస్బుక్ యూజ్ చేసుకుంటావా, ట్విట్టర్ యూజ్ చేసుకుంటావా, లేదా ఛానల్స్లో చెప్పుకుంటావా, లేదా ఎగ్జిబిషన్స్ చేస్తావా, లేదా ఎక్కడైనా ఎగ్జిబిషన్స్ జరుగుతుంటే అక్కడికి వెళ్ళి నీ సేల్ పెట్టుకుంటావా? నీ కృషి నువ్వు చెయ్యాలి. అంటే ఆ శారీ అమ్మడానికి ఎన్ని మార్గాలు ఉన్నాయి అన్నది నీ సబ్కాన్షియస్తో నువ్వు ఆలోచించుకుని ప్రయత్నం చేసినప్పుడు మాత్రమే మీరు ఆ శారీ బిజినెస్ అనేది ముందుకి తీసుకెళ్ళగలుగుతారు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఒకటే గుర్తుపెట్టుకోండి, మనం ఒకటి వేసుకుంటున్నాము లేదా ఒకటి ధరిస్తున్నాము అనుకున్నప్పుడు దాని నుంచి మీరు తీసుకునేది ఒక పాజిటివ్ వైబ్స్ మాత్రమే. ఆ పాజిటివ్ వైబ్స్ ద్వారా మీ ఆలోచన శక్తి పెరుగుతుంది. తద్వారా మీ సబ్ కాన్షియస్ మైండ్ మీకు పాజిటివిటీని రిలీజ్ చేస్తుంది. ఆ రిలీజ్ చేసిన తర్వాత మీకు వచ్చే ఆలోచన పాజిటివ్గా ఉండి, మీ మాట పాజిటివ్గా ఉండి, మీరు వెళ్ళిన చోట పాజిటివ్గా ఉంది అంటే ఆటోమేటికల్లీ మీ గోల్ ఏదైతే ఉందో దాన్ని మీరు రీచ్ అవ్వగలుగుతారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఒకటే గుర్తుపెట్టుకుని చేయండి. కరుంగులి మాలే కాదు, ఏదైనా సరే నమ్మకంతో వేసుకోండి. ఈ రోజు నుంచి నాకు బాగుంది అనేటువంటి డిటర్మినేషన్ బాడీలో ఉండాలి, will power ఉండాలి. అప్పుడు మాత్రమే మీరు చక్కగా రీచ్ అవ్వగలుగుతారు. అండ్ ఫైనల్గా చక్రా బ్యాలెన్సింగ్ వాస్తుని గత పదమూడు సంవత్సరాలుగా మమ్మల్ని ఆదరిస్తున్నందుకు, అదేవిధంగా అకుంద్ ఆస్ట్రో న్యూమరాలజీ గ్రూప్ సభ్యులందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా ధన్యవాదాలు. మా వీడియోస్ని ఎంతో బాగా ఆదరిస్తున్నారు. మా వీడియోస్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారందరికీ కూడా లింక్ పంపించి చూడమని చెప్పండి. సో మీరు ఇలా పంపించడం వల్ల మీతో పాటు ఒక పది మంది బాగున్నారు అంటే మీరు బాగున్నట్టే. మేము చెప్పేటువంటి వీడియోస్లో ఉన్న రెమెడీస్ అన్నీ కూడా ప్రతి ఒక్కరూ చేయడానికి ట్రై చేయండి. పర్టికులర్గా ప్రతి ఒక్కరూ కూడా చేసి మంచి రిజల్ట్స్ పొందుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you అండి. Thank you so much.